Welcome to R K Green Mangoes. మరో కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. వీటికి సంబంధించిన ప్రతి అంశాన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. అయితే చిన్న రిక్వెస్ట్, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నోటిఫికేషన్కి వెళ్ళిపోతాం. ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మొత్తం ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టులు పడ్డాయి. ఇవన్నీ ఢిల్లీ కేంద్ర సర్వీసుల్లో భాగంగా ఉన్నాయి. అయితే క్వాలిఫికేషన్ వచ్చి ఇంటర్మీడియట్ మాత్రమే. ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇద్దరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆన్లైన్ ప్రాసెసింగ్ నడుస్తుంది. మొత్తం ఏడు వేల ఐదు వందల అరవై ఐదు పోస్టుల్లో కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్ పురుషుల విభాగంలో వచ్చేసి four thousand four hundred eight పోస్టులు ఉన్నాయి. అలాగే కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్స్ అంటే స్త్రీలు, మహిళల్లో two thousand four hundred ninety six, రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు. పురుషుల్లో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది. అలాగే ఈ యొక్క కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్స్లో ఎక్స్ సర్వీస్ మ్యాన్, మిగతా అదర్స్లో కానీ టూ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్, రెండు వందల ఎనభై ఐదు పోస్టులు ఇచ్చారు. అలాగే కానిస్టేబుల్ ఎగ్జిక్యూటివ్స్లో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కమాండో ఆ కేటగిరీకి సంబంధించి మూడు వందల డెబ్బై ఆరు, త్రీ సెవెంటీ సిక్స్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే పురుషులకి తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఇది మ్యాండేట్. ఏజ్ లిమిట్ వచ్చేసేసి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు, ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలి. Eighteen years to twenty five. ఇది స్త్రీలకు కూడా వర్తిస్తుంది. ఈ S C, S T five years relaxation అనేది ఉంటుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దీని లాస్ట్ డేట్ వచ్చేసి October twenty first two thousand twenty five, ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ అనమాట. ఫీజు జనరల్కి వచ్చి హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు. మిగతా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మిగతా వారి అందరికీ ఫీజు లేదు, ఫ్రీనే. అప్లై చేసుకుని సరిపోతుంది. ఈ కానిస్టేబుల్ పోస్టులకి మనం క్వాలిఫై అవ్వాలంటే ఒక ఎగ్జామ్ ఉంటుంది, రాత పరీక్ష. ఆ తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ అది ఒకటి ఉంటుంది, అంటే ఫిజికల్ టెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మెజర్మెంట్ టెస్ట్, అంటే ఆ కానిస్టేబుల్ సరిపడా ఫిట్నెస్, అంటే మన మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, అది ఒక టెస్ట్ ఉంటుంది. వాటి ఆధారంగా ఫైనల్ ఎంపిక విధానం ఉంటుంది. ముందు ఈ మూడు కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లో మనం సెలక్షన్ అయ్యామా లేదా అనేది తెలుస్తుంది. అయితే ఒకవేళ ఎంపికైన వారికి శాలరీ వచ్చేసేసి twenty one thousand seven hundred నుండి సిక్స్టీ నైన్ వన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇంచుమించుగా సెవెంటీ థౌజండ్ డ్రా చేసుకోవచ్చు కొంచెం కష్టపడితే. అలాగే మరి వీటికి లాస్ట్ డేట్ వచ్చేసేసి ఆల్రెడీ ఇందాక చెప్పాను, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. దరఖాస్తు ఫీజు లాస్ట్ డేట్ వచ్చి అక్టోబర్ ట్వంటీ సెకండ్. దరఖాస్తు ఏదన్నా సవరణ, అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే October twenty ninth to October thirty first వరకు టైం ఇవ్వటం జరిగింది. ఇది అంతా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే స్త్రీలు, పురుషులు ఎవరికైనా సరే గుడ్ ఆపర్చునిటీ అని చెప్పాలి. సెవెంటీ థౌజండ్ శాలరీ, మంచి కోచింగ్ తీసుకోండి, బాగా హార్డ్ వర్క్ చేయండి, జాబ్ కొట్టండి, లైఫ్లో సెటిల్ అయిపోతారు. ఒక్కసారి కష్టపడితే జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు. మరి మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా మా కుటుంబం నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.